సామాజిక పెన్షన్ల పంపిణీలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం దేశంలోనే ప్రథమ స్థానంలో ఉందని తేదేప రాష్ట్ర అధ్యక్షులు ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు తెలిపారు గాజువాక అరవై ఆరవ వార్డు ఇందిరా కాలనీలో ప్రభుత్వం కొత్తగా మంజూరు చేసిన స్పాస్ పెన్షన్లను ఎమ్మెల్యే లబ్ధిదారులకు అందజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత ప్రభుత్వం వెయ్యి రూపాయల పెన్షన్ మొత్తాన్ని పెంచడం కోసం ఐదేళ్ల కాలాన్ని తీసుకుంటే కొడమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే పెంచిన మొత్తాన్ని లబ్ధిదారులకు అందజేసిందని గుర్తు చేశారు పేదరిక నిర్మూలన అభివృద్ధి సంక్షేమమే లక్ష్యంగా కూటమి పాలన సాగిస్తుందని రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని చూసి ఓర్వలేని కొందరు పిల్ల సైకోలు అభివృద్ధిని అడ్డుకోవాలి అని చూస్తున్నారని అలాంటి వారు ప్రజల్లోకి వస్తే గట్టిగా నిలదీయాలి అని సూచించారు అనంతరం స్థానిక ప్రభుత్వ పాఠశాలలో సందర్శించి చిన్నారులతో ఆయన ముచ్చటించారు కార్యక్రమంలో జోనల్ కమిషనర్ శేషాద్రి నియోజకవర్గ సమన్వయకర్త ప్రసాద్ శ్రీనివాస్ మాజీ కార్పొరేటర్ మహమ్మద్ రఫీ వార్డ్ ఇన్ఛార్జ్ గోమాడ వాసు మొర్తాజా ఆఫీస్ లంకా లత వెంకటరమణ శివ తదితరులు పాల్గొన్నారు స్పౌస్ కోట కింద అంటే ఎవరైతే వాళ్ళు భర్తలు చనిపోయారో వితంతువులకు సుమారు ఈ రాష్ట్రంలో ఎనభై తొమ్మిది వేల మందికి మరి పెన్షన్ ఇవ్వడం జరిగిందండి నూతనంగా కొత్తగా ఇంకనూ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు కూటమి నాయకులందరూ కూడా మెరుగ్గా ఇంకా ఎవరైతే అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నాం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ప్రభుత్వం వచ్చిన వెంటనే వెయ్యి రూపాయలు ఏక కాలంలో పెంచి సుమారు ఐదు అరవై ఐదు అరవై ఐదు లక్షల మందికి ఇస్తున్నారు పెన్షన్ అవి కాకుంటే మళ్ళీ ఈరోజు అదనంగా ఎవరైతే భర్తలను కోల్పోయారు వాళ్ళందరికీ ఎనభై తొమ్మిది వేల మందికి పెన్షన్ ఇస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి అన్ని ఇబ్బందుల్లో ఉన్నా పిల్ల సైకోల్ లాగా ఎన్ని ఇబ్బందులు గురి చేస్తున్నా వైసీపీ నాయకులు గురి చేస్తున్నా ఆర్థిక సంస్థలకు మేల్స్ పెట్టి అలాగే జాతీయ సంస్థలు కావచ్చు అంతర్జాతీయ ఆర్థిక సంస్థలు కావచ్చు వైసీపీ నాయకులు పిల్ల సైకుల లాగా లెటర్లు రాసి రాష్ట్రానికి పెట్టుబడులు రాకుండా చేయడంలో ఇబ్బందులు పెడుతున్నప్పటికీ కూడా సంక్షేమం చేయాలన్నా మౌలిక వసతులు కల్పించాలన్నా సంపద సృష్టి ముఖ్యం అని భావించి ముఖ్యమంత్రి గారు ఈరోజు సింగపూర్ వెళ్ళడం అనేక సంస్థలతో మాట్లాడడం అవన్నీ కూడా తీసుకురావడం జరుగుతుంది ఇది అందరూ కూడా ప్రజలు గమనిస్తున్నారు ఎవరైతే దుర్మార్గంగా ఒక పైచేస పైచాచిక ఆనందం పొందుతూ ఆర్థిక సంస్థలకు లెటర్లు రాస్తూ ఉన్నటువంటి వారికి భవిష్యత్తులో ఖచ్చితంగా ప్రజలు బుద్ధి చెప్తారని చెప్పి తెలియజేస్తూ కోర్టు ప్రభుత్వం సంక్షేమాన్ని అభివృద్ధిని అలాగే సంపద సృష్టిని సమపాలన ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేస్తూ భవిష్యత్ తరాలకి ఆర్థిక భారం లేనటువంటి పరిస్థితిని తీసుకొచ్చే ప్రయత్నం మేము చేస్తామని చెప్పి తెలియజేస్తూ తీసుకున్నాం